ఏమైందరా? మీరంతా ఎందుకు ఇలా ఏడుస్తున్నారు? ఏమైందిరా?
పాప కాదు అమ్మాయి గారు, మనకందరికీ అన్యాయం చేసి తాతయ్య గారు.
చూడండి అమ్మా. ఏమైంది తాతయ్యకి?
హరి ఓం ఓం తత్సత్ భజ గోవిందం భజ గోవిందం.
ఏమిటి వేషం తాతయ్య?
<laughs> పిచ్చిదానా, ఇది వేషం కాదమ్మా, వానప్రస్థ ప్రవేశం. నా ఆశయం ఇన్నాళ్ళకి తీరబోతోంది. గృహగూఢచారులు నాకంతా చెప్పారు. ఆ రాజా నీతో కలిసి డ్యూయట్ పాడాడన్నారు. కథ ఇంతవరకు తీసుకొచ్చిన వాడు నిన్ను పెళ్లి చేసుకోకుండా ఉంటాడా? రేపే మంచి శుభముహూర్తం ఉంది. మీ ఇద్దరికి పెళ్లి జరిపించేసి ఋషికేశం హరిద్వారం వెళ్ళాలనుకుంటున్నాను. కాశీ నుంచి నీకు ఉత్తరం రాస్తానమ్మా.
రేపే పెళ్లి చేసుకోవడానికి రాజా సిద్ధంగా లేడు. తనకు చెల్లెలుంది. ఆ చెల్లెలికి పెళ్లి చేయాల్సిన బాధ్యత తనకుంది. ఆ తర్వాతే మా పెళ్లి.
సరే అయితే ఆ అమ్మాయి కూడా మంచి సంబంధం చూడమను. రెండు పెళ్లిళ్ళు కలిపి నేనే స్వయంగా జరిపిస్తాను.
అక్కర్లేదు, ఒకరి మీద ఆధారపడే రకం కాదు రాజా. తనే చేస్తాడు చెల్లెలి పెళ్లి. రేపే నేను కూడా తన చెల్లెని చూడడానికి కాలేజీకి వెళ్తున్నాను. బాగుంది, అన్నా చెల్లెళ్ళిద్దరు ఒకరి కోసం ఒకరు పుట్టినట్టున్నారు.
ఎవరన్నయ్యా? ఆహా, మా అన్నయ్య కాబోయే ఇల్లాలని చెప్పుకోవడానికి సిగ్గడ్డం రావచ్చు, కానీ నాకు వదినని చెప్పుకోవడానికి సిగ్గెందుకు వదినా? ఏమిటి మరీ సిగ్గుపడిపోతున్నావు? వదిన చాలా బాగుంది.
మనం ఏమనుకున్నాం మన ఎలక్షన్?
అయ్యో, సెలక్షన్ కాదు సెలక్షన్. సరే సరే రా అన్నయ్య, ప్రిన్సిపల్ పరిచయం చేస్తాను.
పద.
రా వదినా.
అది సరేగాని మీ అన్నా చెల్లెళ్ళ ఆట ఏదో వింతగా ఉంది, నాకు నేర్పించవు?
ఇదిగో, అలా అడ్డమైన వాళ్ళకి వచ్చే ఆట కాదు, దానికంతా మనలాగా మహా తెలివి కావాలి.
నీకే వచ్చినప్పుడు దానికి మహా తెలివెందుకు?
వదినా, ఇది సరదా కోసం నేర్చుకునే ఆట అయితే అందరూ నేర్చుకోవచ్చు, కానీ ఇది మా జీవితం నేర్పిన ఆట. అన్నయ్య, నాకు అమ్మ లేదు, నాన్న లేడు. అమ్మైనా నాన్నైనా నాకన్నీ మా అన్నయ్యే.
లక్ష్మి,
అన్నయ్య, నేను ఇప్పుడే వచ్చేస్తాను, మీ లోపల కూర్చోండి.
అయ్యో ఏమిటండి?
ఏమిటిది? నీకెన్నిసార్లు చెప్పాను ఇలాంటి నాసిరకం పూలు పెట్టుకోవద్దని. నా డీర్ ఎప్పుడు రోజా పువ్వే పెట్టుకోవాలి. నేను బాటనీ ల్యాబ్ దాకా వెళ్ళొస్తాను, మళ్ళీ కలుద్దాం.
అలాగే.
అగో
ఆవేశపడకండి. నేను లక్ష్మి ప్రేమించుకున్నాం, మేమిద్దరం పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకున్నాం. ఇది నిజం. నా తండ్రిని దృష్టిలో పెట్టుకుని మీరు నన్ను అనుమానించడం నేను తప్పను. కానీ మా ఇద్దరి నిర్ణయం మాత్రం పవిత్రమైంది. మీరు సరేనంటే మాకు తృప్తిగా ఉంటుంది.
ఏమ్మా, ఈ విషయం నాకు ముందే ఎందుకు చెప్పలేదు? నువ్వు కావాలనుకున్నది నేను ఎప్పుడన్నా కాదన్నానా? ఇక నుంచి నీ తల్లో ఎప్పుడూ ఈ గులాబీ పువ్వే ఉండాలి. నీది మంచి లక్షణే.
సెలక్షన్.
Excuse me.
చూడండి, మాకెవరితోనూ పనిలేదు. మీరే మాకు పెద్ద, మీరే మాకు బంధువు, మీరే మాకు అన్నీను. మీ చేతుల మీదే మా పెళ్లి జరిపించండి.
మరి మీ నాన్నగారు?
ప్రేమించిన అమ్మాయిగా మీ చెల్లిని తీసుకెళ్తే ఒప్పుకోకపోవచ్చు, కానీ కోడలుగా తీసుకెళ్తే కాదనరుగా. అందుకే చెప్తున్నాను, మీకు ఇష్టమైతేనే.
సరే
అన్నయ్య, నువ్వు ఆడంబరంగా జరపాలనుకున్న నా పెళ్లి సాధారణంగా జరిగినందుకు బాధపడక్కర్లేదు. మా పెళ్లికి నాదస్వరం లేకపోయినా ఈ పెనుగాలి స్వరమే నాదస్వరం. ఈ ఉరుములు మెరుపులే భజంత్రీలు, ఈ చల్లని వాన చల్లే మమ్మల్ని ఆశీర్వదించే అక్షింతలు, ఈ పంచభూతాలే ఈ శుభకార్యానికి సాక్షులు, ఈ ప్రకృతి ఘోషే మా పెళ్లికి వేదమంత్రాలన్నయ్యా.
అమ్మా లక్ష్మి, అన్నీ ఇక నుంచి నీకు మీ ఆయనే.
అయ్యో ఏమిటన్నయ్యా నువ్వు తడిచిపోతున్నావు?
నేను తడిసినా పర్వాలేదమ్మా, నీ మీద మాత్రం చిరుకు పడ్డానికి లేదు. మెల్లిగా మెల్లిగా అది వెళ్ళిరామ్మా.
అమ్మా, నా కోరిక నెరవేరింది. నా చెల్లి ఓ ఇంటిదైంది. నా బాధ్యత తీరింది. దానికోసమే మనిషిని దొంగనయ్యాను. ఈరోజు దొంగ మళ్ళీ మనిషి అవుతున్నాడు. ఇది నీ మీద ప్రమాణం చేసి చెప్తున్న మాట.
ఏమిటి కారు చెడిపోయినట్టుంది, ఉండు దిగి చూసొస్తాను.
ఆగండి, బయట వర్షం ఎక్కువగా ఉంది. ఆగిన తర్వాత చూడొచ్చుగా. ఇప్పుడే చూడాలా?
అబ్బా, పెళ్ళవగానే మొగుడి మీద చాలా మోజు పుట్టుకొచ్చింది. సరే.
ఏమండి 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 ఏమండి?
అమ్మా, నువ్వింత దిగులుగా ఉంటే నాకేమీ తోచడం లేదు. నువ్వు అస్సలు బాధపడక్కర్లేదు. బావకి ఏమీ జరుగుండదు. నా మాట నమ్మమ్మా.
అన్నయ్య, నా జీవితాన్ని నేను ఆయన దగ్గర కోల్పోయాను. ఆయనకు ఆయనకు పూర్తిగా సొంతమైపోయాను.
ఏమిటమ్మా మాటలు? ఎవరికి సొంతమైపోయావు? కట్టుకున్న వాడికేగా. పిచ్చిదానిలా మాట్లాడతావు ఎందుకు?
నాకేదో భయంగా ఉందన్నయ్య.
చచ్చా, చదువుకున్న దానివి, అన్నీ తెలిసిన దానివి, నువ్వే ఇలా బెంబేలు పడుచున్నా? ఊరుకో అమ్మా, ఊరుకో. మరేం పర్వాలేదు, నేనున్నానుగా, ఊరుకో.
విద్య, లక్ష్మీ భర్త చూసావా ఎలా అయిందో? ఒకవేళ రంగారావు ఏదైనా ఏదైనా చేసుంటే,
చచ్చా, నువ్వు అనుకున్నట్టు ఏమీ జరగదు రాజా, ధైర్యంగా ఉండు.
దాని బ్రతుకు ఏదైనా జరిగితే నేను.
ఏం జరుగుతుంది? నువ్వెవరికైనా అపకారం చేశావా? దేవుడు నీకు అపకారం చేయడానికి? నువ్వే ఇలా బాధపడిపోతే ఎలా రాజా? వెళ్ళి లక్ష్మికి ధైర్యం చెప్పు. రెండు రోజుల్లో అన్నీ సర్దుకుంటాయి, సరేనా? నేను వెళ్ళి భోజనం తీసుకొస్తాను. లక్ష్మి, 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 ఇదిగో మీ ఆయన దగ్గర నుంచి ఉత్తరం వచ్చిందమ్మా, పోస్ట్ మ్యాన్ ఇచ్చాడు.
ఏమిటి విద్య, నువ్వు చెప్పేది నిజమే?
అవును రాజా, ఇదిగో నీ చెల్లెలకి నువ్వే చదివి వినిపించు.
అమ్మా లక్ష్మి, బావేం రాశాడో నువ్వే చదివి వినిపించమ్మా.
ప్రియమైన లక్ష్మికి నీ భర్త మోహన్ రాయినది. నువ్విప్పుడు ఎలాంటి అయోమయ పరిస్థితిలో ఉన్నావో నేను ఊహించగలను. కానీ తప్పు నాది కాదు, నీది. నేను ఆ రోజు కారులో మెకానిక్ని తీసుకొచ్చేలోగా నువ్వక్కడ లేవు. ఒకవేళ మా ఇంటికి వెళ్ళావేమోననే తొందరలో మా ఇంటికి వెళ్ళాను. కానీ నువ్వక్కడా లేవు. వెంటనే మీ ఇంటికి బయలుదేరుతుంటే నాన్న ఉన్న పళంగా ఢిల్లీ వెళ్ళాలన్నారు. నాన్న సంగతి నీకు తెలుసుగా, ఆయనతో వెళ్ళక తప్పలేదు. తీరా ఢిల్లీ వచ్చేసరికి కొన్ని విషయాల కారణంగా ఉండాల్సి వచ్చింది. నేనెప్పుడెప్పుడు రావాలా అని చూస్తున్నాను. నేను ఒక చోట ఉండను, ఎప్పటికప్పుడు ఉత్తరాలు రాస్తూ ఉంటాను. నా కళ్ళల్లో నువ్వే మెదులుతున్నావు. తొందరలోనే వచ్చేస్తాను. నువ్వెప్పుడూ నవ్వుతూనే ఉండాలి, లేదా నా మీదొట్టు.
ఏమిటమ్మా లక్ష్మి, ఏమైంది?
రాజా, నువ్వు ఇక్కడే ఉండు, ఇప్పుడే వస్తా.
నువ్వు ఇక్కడే ఉండు.
ఏమిటమ్మా లక్ష్మి మార్పులు చేసుకున్నావంట?
అడిగితే చెయ్యొచ్చి చూడు.
దీనికేనా ఇంత కంగారు? బాబు ఏమీ లేదు బాబు, నువ్వు మామయ్యవు కాబోతున్నావు.
యా!